తల్లిదండ్రుల మాట విన్న యాకోబు ప్రయాణం కొనసాగించాడు. ఒకరోజు సాయంకాలం అయింది, ఒక దగ్గర పండుకున్నాడు. అక్కడ ఉన్న రాయి తీసుకొని ఒక తల కింద పెట్టుకొని నిద్రపోతున్నాడు. భయంకరమైన అడవి అది. ఒక దర్శనం వస్తూ ఉన్నది. ఆ దర్శనంలో ఒక నిచ్చెన, అది భూమి మీద నుండి ఆకాశమునకు ఆనుకుని ఉన్నది. ఆ నిచ్చెన పైన దేవుడైన యెహోవా ఉండి యాకోబుతో మాట్లాడుతున్నాడు. పరలోకములో ఉన్న దేవుడు ఆ నిచ్చెన పై నిచ్చెన కింది అంచున నిద్రపోతున్న యాకోబుతో మాట్లాడుతున్నాడు. మాట్లాడినప్పుడు ఆ మాటలు విని ఏమంటున్నాడు? నిశ్చయముగా దేవుని మందిరం ఇది, ఇది పరలోక ద్వారం ఇది అని భయపడ్డాడు. అక్కడ ఒక రాయి తీసుకున్నాడు, అక్కడ పాతి ఇది దేవుని మందిరం అని అక్కడ నాటాడు. అప్పుడు ఒక మొక్కుబడి చేస్తున్నాడు. మా తండ్రి గారు, మా తండ్రి మా తల్లి మా మామగారింటికి పొమ్మన్నారు. అక్కడ ఒక అమ్మాయిని పెళ్లి అలాగనే వెళుతున్నా. అయితే అక్కడ ప్రార్థన చేస్తున్నాడు, ఇది దేవుని మందిరం అని, ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఇది పరలోక గవిని, ఇక్కడ ప్రార్థిస్తే చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడు ఆయన? ఏమని చేస్తున్నాడు అంటే, తండ్రి నేను మా మామ ఇంటికి వెళుతున్నా, ఈ మార్గ మధ్యంలో నాకు ఎటువంటి హానికరం జరగకుండా నీవు నాకు తోడయ్యుండి నన్ను కాపాడి, నాకు ఆకలైనప్పుడు అన్నం సరఫరా చేయండి, కట్టుకోవడానికి బట్టలు ఇవ్వండి, మరల క్షేమముగా నేను తిరిగి వస్తే నాకు కలిగిన దాని అంతటిలో 10వ వంతు నీకు ఇస్తానని ప్రార్థన. హన్నా అనే స్త్రీ ఉంది ఇక్కడ. 1వ అధ్యాయము 10, 11వ వచనాన్ని చదువుకుందాం.
వచ్చి
బహు దుఃఖక్రాంతురాలైన
సన్నిధిని ప్రార్థన చేయుచు
బహు దుఃఖక్రాంతురాలై యెహోవా సన్నిధికి వచ్చి ప్రార్థన చేయుచు బహుగా ఏడుస్తున్నది.
బహుగా ఏడ్చుచు,
సంతానం లేని వారు చూడండి.
సైన్యములకు అధిపతియగు యెహోవా,
సైన్యములకు అధిపతి అయిన యెహోవా, ఈ దీనురాలనైనా నాకు కలిగిన ఈ శ్రమను చూసి నీ సేవకురాలైన నన్ను
నీ సేవకురాలునైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని
మర్చిపోకుండా నన్ను గుర్తు పెట్టుకొని
నీ నాకు మగపిల్లను
నాకు మగ పిల్లను దయచేయము, దయచేసి
దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌర కత్తి
వానిని తల మీదికి మంగలి కత్తి పెట్టనీయను,
ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటినీ
వాడు బ్రతుకు దినములన్నిటినీ
నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని
యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకుని.
మొక్కుబడి చేసుకొనెను.
అర్థమవుతున్నావా? ఒక స్త్రీ, సంతానం లేని ఒక స్త్రీ దేవుని మందిరానికి వెళ్ళి, యేసయ్యా, నీ దీనురాలు బాధను శ్రమను ఒక్కసారి చూడయ్యా, నీ సేవకురాల్ని మర్చిపోక, ఘోర అవమానానికి గురైపోయిన తండ్రి, బిడ్డనిస్తే నా అవమానం తొలగిపోద్ది, నువ్విచ్చిన మగబిడ్డ మందిరములోనే వదిలిపెడతాను, నీవిచ్చిన మగబిడ్డను నీ సన్నిధిలోనే నేను వదిలిపెడతా అని ప్రార్థన చేసుకొని వెళ్ళింది. ఇక్కడ ప్రార్థన చేసుకొని వెళ్ళాడు. యాకోబు ప్రార్థన చేసుకొని వెళ్ళేటప్పుడు ఏం చేస్తున్నాడంటే, నా మార్గంలో నా దేవుడవైన యెహోవా నీవు నాకు తోడయ్యున్న ఎడల నాకు ఆహారమును బట్టలు ఇస్తే నేను తిరిగి వచ్చేటప్పుడు నా ఎంతైనా సరే 10వ వంతు నీకు అప్పగిస్తాను. చూడండి తల్లి, నాకు నా ప్రయాణము సాఫీగా సాగితే అయ్యా 3 పూటల అన్నం, కట్టుకోవడానికి వస్త్రాలు ఉంటే చాలు అని ఆశ కలిగింది ఆ వ్యక్తి. చూడండి, చాలా మంది ఆశలు కోరికలు ఏమిటో అర్థం కావట్లేదు. నాకు భుజించడానికి ఆహారం, కట్టుకోవడానికి వస్త్రాలు ఇచ్చి నాకు తోడై ఉంటే నాకు కలిగిన సమస్తములో నీకు 10వ వంతు, ఆ కొంచెము దానిలోనే 10వ వంతు ఇస్తాడు. మరి ఈ రోజున రాసులు, ప్లాట్లు, ఎకరాలు, బంగారము, బ్యాంకులు ఏమిస్తున్నావు నువ్వు? దేవుని యందు నమ్మిక, మరి దేవునికి ఏమిస్తున్నావు నువ్వు? ఇక్కడ నా ప్రయాణంలో నాకు తోడై ఉంటే నాకు భుజించడానికి ఆహారమును ఇస్తే తిరిగి వచ్చేటప్పుడు నాకున్న దానిలో నేను 10వ వంతు నీకు ఇస్తాను. ఒక అన్న విషయంలో, బట్టల విషయంలో, ప్రయాణం విషయంలో, తన బతుకు విషయంలో దేవుని దగ్గర ప్రార్థన చేసిన ఆ భక్తుడు చూడండి ఒక్కసారి. ఒక్కసారి ఆది కాండము 32వ అధ్యాయము 13వ వచనము నుండి చదువుకుంటే ఆయన చేసిన ప్రార్థన చిన్నది.
అతడు అక్కడ ఆ రాత్రి గడిపి తాను సంపాదించిన దానిలో
ఆ రాత్రి గడిపి తాను దానిలో
తన అన్నయైన ఏశావు.